ఏంటంటే ఎన్ని రోజులు ఒక తీరు ఉండే, ఇప్పుడు ఒక తీరు అయింది. ఎందుకంటే మా బిజినెస్ మీద ఎఫెక్ట్ అయిపోయింది. వీళ్ళు పెట్టిరు ఒక ఏజ్ ప్రకారంగా, లేకపోతే బస్సు ఛార్జ్ తగ్గిస్తే ఇబ్బంది లేకపోయేది. అది కాకుండా ఏంటంటే ఇప్పుడు షేరింగ్ ఆటోలకు దానికి సిటీలో అలౌడ్ లేదు. సిటీలో అవి అవి వచ్చేసినాయి. బస్సులు పల్లెటూర్లలో ఉన్న ఫ్రీ ఉండడం వల్ల పల్లెటూరు ఆటోలు మొత్తం సిటీలోకి వచ్చినాయి. దానివల్ల మా బిజినెస్ మొత్తం ఎఫెక్ట్ పడుతుంది. అది కాకుండా ఏజ్ ఒక ప- పద్ధతి ప్రకారంగా ఒక ఏజ్ ఉన్న వాళ్ళకు టికెట్ ఇస్తే ఏమి ఇబ్బంది కాదు. కాకపోతే టికెట్ రేట్ ఆర్టీసీ టికెట్ తగ్గిస్తే మాకు ఇబ్బంది కాదు. ఇప్పుడు మా కడుపు కొట్టినట్టు వచ్చే ఇంతకుముందే బాధపడుతున్నామని ఎట్లనో మాకు ఎలాంటి ఉపాధి లేదు. అలాంటి వాళ్ళు మా ఉపాధి మీద ఎఫెక్ట్ పడుతుంది. దీనికి ఏంటంటే ప్రభుత్వం ఆదుకోవాలని మేము కోరుతున్నాం.
ఇప్పుడు మీకు ఎలాంటి పథకాలు, హామీలు ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు కం కేంద్రం?
మా పథకాలు ఎట్లాంటి ఫ్రీ లేకుండా మేము కష్టపడి బతికేటట్టు ఉంటే మాకు చాలు సార్. ఎందుకంటే ఏ ఫ్రీ ఏ ఫ్రీ ఉచిత ఉచిత పథకాలు మాకు అవసరం లేదు. మా కష్టం జీవితం మాకు కావాలి, అంతే తప్ప మేము ఫ్రీగా, ఎందుకంటే మా కష్టం మీద మేము బతకాలి. కానీ ఇంకోటి ఇస్తాడు కాదని గత ప్రభుత్వం కూడా మాకేం ఇయ్యలేదు. ఇప్పుడు కూడా ప్రజా ప్రశాంతంగా బతకాలనుకుంటున్నాం. ఇప్పుడు లేదంటే మా బతుకులు రోడ్డు మీదకి వచ్చేస్తాయి. ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు బతుకుతున్నాం. ఆ కుటుంబం మొత్తం రోడ్డు రోడ్డు మీద. మాకు ఆటో తప్ప ఇంకో పని రాదు. ఎక్కువ ఎడ్యుకేషన్ పర్సన్ కాము మేము. దాని ఇది ఉపాధి అంటే ఇంకా ఉపాధి మాకేం రాదు కదా. ఏదైనా వాచ్మెన్ చేయాలంటే కూడా ఎవరు పెట్టుకోరు. మాకైనా ఎడ్యుకేషన్ లేదు కదా. అలాంటి ఇక ప్రభుత్వం ఆదుకోవాలి. మా డిమాండ్ ఏంటంటే ఆర్టీసీ ఛార్జీ తగ్గించుకోమనండి. కాకపోతే ఏజ్ పర్సెంట్ వాళ్ళకు ఫ్రీ మనండి, అంతే. ఇప్పుడు ఆడవాళ్ళకి ఫ్రీ అన్నప్పుడు మగవాళ్ళు ఎక్కడ వెళ్ళిపోవాలి? ఇప్పుడు మగవాడు ఇప్పుడు ఇంట్లో కుటుంబంలో కొట్లాడి పెట్టినట్టే కదా ఇది, అంతే కదా. ఇప్పుడు ఆడవాళ్ళకి ఒక తీరు, మగవాళ్ళకి ఒక తీరు అన్నప్పుడు లాస్ట్కి వస్తే నువ్వు పోయిరా నేను ఉంటా అంటే మగవాడు ఇంట్లో కుక్కలాగా పడి ఉండాలి, ఆడది మొత్తం ఎంజాయ్ చేయాలా, అంతే కదా. అంటే మా పరిస్థితి ఏంది ఇప్పుడు? మాకు కూడా ఫ్రీ పెట్టండి పెడితే, అంతే కదా సార్.